Hi friends, welcome to Bhakthi Dharma Margam. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైవ తేదీ అక్షయ తృతీయ. అయితే ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి బంగారు షాపులు కిటకిటలాడుతూ ఉంటాయి. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ బంగారం కొనాలనే తహతహలాడుతూ ఉంటారు. అయితే మీరు బంగారం కొనలేని స్థితిలో ఉన్నారా? మీరు మధ్యతరగతి కుటుంబం చెందిన వాళ్ళ? అయితే మీరు బంగారం కొనాల్సిన అవసరం లేదండి. ఈరోజు మీరు ఈ ఐదు వస్తువులు ఇంటికి తెచ్చుకున్నారంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అక్షయ తృతీయ రోజు ప్రతి షాప్లోనూ ప్రతి ఇంట్లోనూ లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటారు. అక్షయ తృతీయ అంటే క్షీర సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ గురిగింజమైన బంగారం ఇంటికి తెచ్చుకుంటే మనం వచ్చే సంవత్సరంకి పది రెట్లు ఎక్కువ సంపాదిస్తామని బంగారం లేదా వెండి కొనాలని బంగారం షాపులకి తరలిపోతారు. అయితే ఈరోజు బంగారం షాపులు కిటకిటలాడుతూ ఉంటాయి. ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతూ ఉంటారు చాలామంది. అయితే మధ్యతరగతి వారు ఈ రోజుల్లో బంగారం కొనలేని స్థితి వచ్చింది. చాలా ఇబ్బంది పడతారు బంగారం కొనాలంటే. అప్పు చేసి మరీ బంగారం కొంటూ ఉంటారు. అయితే మీరు బంగారం అప్పు చేసి ఎప్పటికీ కొనద్దు. బంగారం కొంటేనే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని కాదు. మీరు అక్షయ తృతీయ రోజు మీ తక్కువ ఖర్చుతో మీ దగ్గర ఉన్న డబ్బుతో ఈ ఐదు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. ఆ రోజు నుండి మీ స్థితి మీరే చూడొచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలి, కానీ ఏదైనా మనకి కొనే స్తోమత వస్తుంది. అయితే చాలామందికి లక్ష్మీదేవి అనుగ్రహం లేక అనుగ్రహం కోసం తహతహలాడుతూ స్తోమత లేకపోయినా బంగారం కొనాలని, ఈరోజు బంగారం కొంటే బాగా కలిసి వస్తుందని, ఈ రోజు నుండి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చాలామంది నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు ఏప్రిల్ ముప్పైవ తేదీన బంగారం కొనాల్సిన పని లేదు. గోల్డ్ బదులుగా మరికొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకుంటే బంగారంతో సమానమే అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు అలాంటి వస్తువుల గురించి తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ల ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజు అక్షయ తృతీయ అని అంటారు. ఈరోజు చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని అక్షయ తృతీయ అని పిలుస్తారు. అయితే సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయి. పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైనది కూడా అని నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైనదిగా, చాలా మంచి రోజుగా పరిగణిస్తారు. ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవికి పూజలు చేస్తారు.
మరికొంతమంది అయితే బంగారం కొంటూ ఉంటారు. ఈరోజు గురిగింజమైన బంగారం కొన్న సంవత్సరం తిరిగేలోపు మన ఇంటికి దండిగ మొత్తంలో బంగారం వస్తుందని నమ్ముతారు. అయితే బంగారం కొనలేని వారు కనీసం ఈ ఐదు వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. బంగారం లేదా వెండి కొనలేని వాళ్ళు మాత్రమే ఇలా తెచ్చుకోండి. మీరు బంగారం వెండి కొనే స్తోమత ఉంటే మీరు బంగారం వెండి కొనండి. అయితే ఎక్కడ బంగారం వెండి ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోవాలని లేదు. కానీ ఇంట్లో కొన్ని పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుందట. బంగారం వెండి నవగ్రహాలను సూచిస్తుంది, గురువు శుక్రులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేయటం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి పెరుగుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి బంగారు వెండి అని చాలామంది చెప్తూ ఉంటారు. బంగారు వెండితో పాటు లక్ష్మీదేవికి మరికొన్ని కూడా చాలా ఇష్టమట. అవి ఈరోజు అక్షయ తృతీయ రోజు మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకి
లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించినట్లేని మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పండితులు చెప్తున్నారు.
అయితే ఈరోజు మీరు తక్కువ ఖర్చుతో లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించినట్లే అని చెబుతారు పండితులు. చాలా విషయాల వరకు కొంతమంది నమ్మరు, కానీ నిజమేనండి. అక్షయ తృతీయ రోజు మీరు తక్కువ ఖర్చుతో కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయట. వాటిల్లో మొదటిది పత్తి. దీన్నే దూది అంటారు. మన ఇంట్లో ఒత్తులుగా ఎక్కువగా ఉంటుంది. అక్షయ తృతీయ రోజు పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకుని రండి. ఈ రోజున పత్తి కొనడం వల్ల చాలా శుభప్రదమని పండితులు చెప్తున్నారు. దేవుడు పూజకు దీపారాధన ముఖ్యం. దీపారాధన అనేది ఖచ్చితంగా పత్తితోనే ఒత్తిని తయారు చేసి వెలిగించాలి. ఆ రోజు పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పండితులు కూడా మీరు పత్తిని కొనుగోలు చేయటం, పత్తి అంటే ఒత్తులు ఉంటాయి కదా, కాటన్ ఒత్తులు, అలా ఒత్తులు కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. అందరూ చాలా ఈజీగా కొనగలిగే వస్తువు మట్టి కుండ. ఈ వస్తువు సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మట్టి కుండను, మట్టి గిన్నెను, మట్టి ప్రమిదను, ఇలాంటి మట్టి పాత్రలు అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. మీరు కొత్త బాణ మట్టి కుండైనా కొని నీళ్లు పోసి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది.
బంగారం కొనలేని వారు మట్టి కుండలు కొంటే శుభప్రదమని, అక్షయ తృతీయ రోజు మట్టి కుండ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీరు అక్షయ పాత్ర తెచ్చుకున్నంత సంతోషంగా ఉంటారని పండితులు చెప్తున్నారు. ఇక మూడవది, తక్కువ ఖర్చుతో ప్రతి ఇంట్లో ప్రతి వంటగదిలో ఉండేది. ఇది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇది కింద పడితే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదని చెబుతారు. ఇది సముద్రంలో దొరికేది ఉప్పు. సముద్రంలో నివసించే లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే ఉప్పు అంటే చాలా ఇష్టమట. లక్ష్మీదేవి స్వరూపంగా ఉప్పును భావిస్తారు. అందుకే ఈరోజు మీరు ఒక పదహైదు రూపాయలు పెట్టి లేదా పది రూపాయలు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుందని, మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని, మీరు ఈరోజు ఉప్పు ప్యాకెట్ తెచ్చి దేవుని గదిలో పెట్టి పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ అంటే లక్ష్మీదేవికి సంబంధించిందే కాదండి, మన పిల్లల చదువు కూడా చాలా ముఖ్యం. పిల్లలు చాలా డల్లుగా ఉన్న వాళ్ళు ఈరోజు పుస్తకాలు కొని తెచ్చి దేవుని గదిలో పెట్టి పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులు తీసుకొని పిల్లలకి ఇవ్వండి. విద్యకు దేవత అయిన సరస్వతిని తలిచేలా ఈరోజు పుస్తకాలు కొనడం శ్రేయస్కరమని, పిల్లలకి విద్య బాగా అందుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఈరోజు బార్లీ గింజలు, పసుపు, కుంకుమ, తెల్ల ఆవాలు ఇలా ఇంటికి కొని తీసుకురావటం వల్ల చాలా మంచి జరుగుతుందట. అలాగే లక్ష్మీ గవ్వలు మీ శక్తి కొద్దీ మీరు తొమ్మిది, పదకొండు ఇలా లక్ష్మీ గవ్వలు తీసుకొని ఇంటికి రావటం వల్ల ఆ లక్ష్మీ గవ్వల్లోనే లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. లక్ష్మీ గవ్వలంటే సముద్రంలో దొరికేటివి. అందుకే లక్ష్మీ గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అలాగే గురువింద గింజలు ఎర్రవి నల్లవి ఉంటే తీసుకొని ఇంటికి వస్తే ఈరోజు చాలా మంచిదని, లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని పండితులు చెప్తున్నారు.